భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. విజయమార్గం కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి కార్యక్రమంలో భాగంగా మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రిక, సంఖ్యాశాస్త్రజ్ఞురాలు శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. మరి ఎటువంటి సందేహాలున్నా సరే మీరు అమ్మతో మాట్లాడాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి లైవ్ నంబర్స్కి కాల్ చేయండి. ఇక చాలా మందికి వ్యక్తిగత సమస్యలు ఉంటాయి. వ్యక్తిగతంగా అమ్మని కలవాలి అనుకునేవారు చిక్కట్పల్లిలోని తన నివాసంలో అమ్మ అందుబాటులో ఉంటారు. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తిగత నంబర్స్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని అమ్మని వెళ్ళి కలవచ్చు. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం అమ్మ.
శ్రీమాత్రే నమః.
అమ్మ, కాంబో ప్యాక్ ఆఫర్ ఏమైనా అవైలబుల్గా ఉందా?
కాంబో ప్యాక్ అనేది ఉన్నది. యాక్చువల్లీ రేపు జనవరి 1 నుంచి తీసేద్దాం అనుకున్నా కానీ చాలామంది కూడా అడుగుతున్నారు, ఇప్పుడు ఎక్కువగా అడుగుతున్నారు. శ్రీచక్రం అనేది ఒకటి ఉంటుంది అందులో, అది అందరికీ కూడా సుపరిచయమే. అది బీరువా లాకరులో పెట్టేటువంటి మనసులో ఏదైనా కోరిక అనుకొని. ఇంకోటి కడియము, ఏదైనా దృష్టి దోషము అనేది తొలగిపోవటానికి, మనసులో సంకల్పం నెరవేరటానికి చేతికి శక్తి కంకణము అనేది. అలాగే సర్వసిద్ధిమాల, దాని పేరు సర్వసిద్ధిమాల అనేటువంటిది సర్వం సిద్ధించమాల, ఆ పేరులోనే ఉంది, నెగిటివ్ అనేది పోతుంది. ఆకర్షణ శిల, అది ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళేటప్పుడు దగ్గర పెట్టుకుంటే పనులు అవుతాయి, వాస్తవంగా అవుతాయి, చాలామంది కూడా తెలియజేశారు. ఇక నెక్స్ట్ మత్స్యయంత్రము. మత్స్యయంత్రము అని అంటే ఇల్లు వాస్తుపరంగా 100% కూడా కలిసి రావటం కోసం, శుభవార్తలు వినడం కోసం, శుభకార్యాలు జరగటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది మత్స్యయంత్రం అనేటువంటిది. దానికి మన ఆఫీసులో ఎన్నెన్నో జపాలు కావచ్చు, హోమాలు కావచ్చు, అలా జరిపించినటువంటివి, శక్తిపరమైనటువంటివి, వాస్తవంగా శక్తివంతమైనటువంటివి ఈ దైవిక వస్తువులు అన్నీ కూడా. సో ఇవన్నీ ఈ ఐదింటిని కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్గా నిర్ణయించడం జరిగింది.
అమ్మ, మరి కాలర్స్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం.
ఓకే అమ్మా,
హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు చక్రపాణి అండి, నిజామాబాద్ నుంచి మాట్లాడుతున్నాను మేడం. డేట్ ఆఫ్ బర్త్ 16వ తారీఖు 7వ నెల 1975 మధ్యాహ్నం 2.
అమ్మతో మాట్లాడండి.
ఓకే చెప్పండి నాన్న, సమస్య చెప్పు అమ్మ, సమస్య చెప్పు నాన్న.
హలో, నమస్తే అమ్మా.
అమ్మ శుభాశీస్సులు చెప్పు నాన్న.
అమ్మా, 2 ఇయర్స్ నుంచి ఏ పని చేసినా కలిసి రావట్లేదమ్మా. కొన్ని కోర్టు కేసులు, ఇది చాలా చికాకు ఉందమ్మా. తర్వాత మనశ్శాంతి ఉండట్లేదమ్మా, అంత చికాకులు, చాలా ఇది ఉన్నది చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, కోర్టుకి న్యాయపరమైన కోర్టు కేసులు 5-6 సంవత్సరాల నుంచి నడుస్తుందమ్మా.
అయ్యో అయ్యో,
ఏమీ అసలు ఏమీ బాగలేదమ్మా, చాలా చికాకుల్లో ఉందమ్మా.
ఆహా, అయ్యో సరే, నేను చక్కని రెమెడీ అనేది తెలియచేస్తాను నాన్న. ఫస్ట్ ఇది అమ్మ ఏంటి ఇలా చెప్పారు అని అనుకోకుండా కాంబో ప్యాక్ ఆఫర్ అనేది ఉన్నది. యథార్థంగా అది మీకు ఎంతో ఉపయోగకరమైనది కాబట్టి తెలియజేస్తున్నాను. అది వ్యక్తిగతంగా మీరు తీసుకున్నప్పుడు ఏ వస్తువు ఎలా పొందుపరచాలి ఏమిటి అనేది తెలియచేయటం జరుగుతుంది. అలాగే మరొకటి తెలియజేస్తున్నాను, మీరు ప్రధానంగా చేయవలసింది ప్రతి గురువారం కూడా అరటి చెట్టుకి నీరు అనేది కొంచెం పోయండి. ముందు అరటి చెట్టు ముందు దీపారాధన అనేది ఒకటి చేసి నీరు పోయండి ప్రతి గురువారం కూడా. ఆ విధంగా ప్రతి గురువారం కూడా చేస్తూ ఉండండి. ప్రతి గురువారము పసుపు రంగు షర్ట్ అనేది వేసుకోండి కంపల్సరీ. పసుపు రంగు షర్ట్ అనేది వేసుకొని అరటి చెట్టు మొదట్లో నీరు పోస్తుండండి. ముందు దీపారాధన అనేది చేయండి. ఆ దీపారాధన వెలుగుతున్నప్పుడు అందులో ఒక లవంగం వేయండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని ప్రతి గురువారం చేస్తూ ఉండండి. మీకున్న కోర్టు సమస్యలు అనేవి తీరిపోతాయి. ప్రధానంగా కోర్టుకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకున్నానా, ఏదైనా సరే కోర్టుకు పలానా రోజు అటెండ్ అవ్వాలి అనేది కనుక ఉండి ఉంటే క్యాబేజీ చెట్టు యొక్క వేరు అనేటువంటిది ఉంటుంది. ఆ వేరు నోట్లో పెట్టుకొని వెళ్ళటము, వీళ్ళ లాయర్ కూడా సపోర్ట్ చేసేటైతే తను కూడా పెట్టుకుంటే వాస్తవంగా మంచిది. వీళ్ళకి అనుకూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటివి చాలా ఉంటాయి, కానీ కొన్ని పర్సనల్గా వచ్చినప్పుడే తెలియచేయటం జరుగుతుంది.
అవును
సరే, క్యాబేజీ చెట్టు యొక్క వేరు అనేటువంటిది తీసుకొని అది ముందుగా కలెక్ట్ చేసుకొని అది నోట్లో ఉంచుకొని మీరు కోర్టుకు వెళ్ళండి. తప్పనిసరిగా మీకు అనుకూలంగా వస్తుంది. అది న్యాయబద్ధమైనటువంటిది అయితే గనక మీకు అనుకూలంగా ఉంటుంది.
అమ్మ, మరో కాల్ తీసుకుందాం. హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నా పేరు రమేష్ బాబు అమ్మా, అనంతపురం నుంచి చేస్తున్నాను.
అమ్మతో మాట్లాడండి, మీ సమస్య ఏంటో అడగండి.
చెప్పండి నాన్న.
అమ్మా, మీ పాదాలకు నమస్కారాలమ్మా.
అమ్మ శుభాశీస్సులు, చెప్పు నాన్న.
అమ్మా, పాపకు నా కూతురు జాబ్ కోసం చేస్తున్నానమ్మా. ప్రైవేట్గా చేస్తుంది హైదరాబాద్లోనే.
ఆహా,
అది పర్మనెంట్గా జాబ్ ఉండే కోసము చేస్తున్నానమ్మా.
ఓకే ఓకే, తప్పకుండా. ఉద్యోగం కోసము అన్నప్పుడు ఫస్ట్ రావి చెట్టు దగ్గర దీపారాధన చేయటం ఒకటి చాలా చాలా మంచిది. 5 ఒత్తులు వేసి దీపారాధన రావి చెట్టు కింద దీపారాధన అనేది చేసి కొద్దిగా పంచదార, వరిపిండి ఆ రెండింటిని కలిపి రావి చెట్టు చుట్టూ కూడా చల్లటము, ఒక 11 సార్లు ప్రదక్షిణాలు చేయటము చాలా చాలా మంచిది. అలాగే ఎప్పుడైనా ఒకరోజు అంటే ఒక శనివారం కానీ అప్పుడు ఒక బెల్లము అనేటువంటిది స్క్వేర్గా ఒక బెల్లము అనేది తీసుకొని దాని మీద పువ్వు ఒత్తి అని అంటాము, ఒత్తి దీపారాధన చేయటం. అది గణపతి ముందు అంటే గణపతి దేవాలయంలో ఒక శనివారం నాడు దీపారాధన అనేది ఆ బెల్లం మీద పువ్వు ఒత్తి వేసి ఆవు నెయ్యిలో ముంచి దీపారాధన అనేది చేయటం వలన కూడా త్వరగా ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అమ్మ, ఇక మీరు Vijayamargam మాలను కూడా ఇంట్రడ్యూస్ చేశారు కదా, దీని
అవును,
This Christmas, I wasn't home. And when you're away, you realize what really matters.
అనేటువంటిది చాలా కాలంగా నేను ఇంట్రడ్యూస్ చేయటం అనేది జరిగింది. అలాగే చాలామంది ఫీడ్బ్యాక్ ఇవ్వటం అనేది కూడా జరిగింది. త్వరగా సంబంధం కుదిరింది, వివాహము పలానా రోజున పెట్టుకున్నాము అని చెప్పేసి కూడా తెలియజేశారు. అలాగే ఉద్యోగ విషయం కావచ్చు, సొంత ఇల్లు విషయంగా కావచ్చు, బయట ఆగిపోయిన ధనం తిరిగి రావడం విషయంగా కావచ్చు, విజయ మార్గం మాల దాని పేరు, అది ఒకటి స్పెషల్గా ఇంట్రడ్యూస్ చేయటం అనేది జరిగింది. జస్ట్ సమస్య అనేటువంటిది చిన్నగా మా వాళ్ళు ఎవరైనా ఫోన్ లిఫ్ట్ చేసినా అది చెప్తే చాలు, అంటే పెద్ద మ్యాటర్గా కూడా అవసరం లేదు. క్లుప్తంగా జస్ట్ ఉద్యోగం కోసము లేదా వివాహం కోసము లేదా సొంత ఇంటి కోసము ఆ ఒక్కటి చెబితే వాటికి రిలేటెడ్గానే ఆ మాల అనేటువంటిది పోస్ట్ చేయటం జరుగుతుంది. లోకల్ పీపుల్ అయ్యేటైతే కనుక మన ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవడం చాలా చాలా మంచిది. ఎవరికి ఏ సమయం అయితే కేటాయించామో ఆ సమయానికి రావడం చాలా మంచిది నాన్న. యథార్థంగా తెలియచేస్తున్నాను, అమ్మవారి దయ వల్ల ఇంతవరకు కూడా ఏ సమస్యతో అయితే వస్తారో ఆ సమస్య అనేది పరిష్కరింపబడింది అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటారు. సో మ్యాక్సిమం పీపుల్ కూడా తెలుసు సుపరిచయం ఇదంతా కూడా.
అవును
అయితే ఎప్పుడైనా ఏ వస్తువు తీసుకోవడానికి వచ్చినా లేదా అపాయింట్మెంట్ కోసం సంప్రదించాలి అనుకున్నా ఎవరికైతే ఏ సమయం అయితే కేటాయించామో ఆ సమయానికి రావడం చాలా మంచిది.
అమ్మ, మరో కాల్ తీసుకుందాం.
ఓకే అమ్మా,
హలో హలో,
హలో,
చెప్
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఇందాకనే మాట్లాడిన మేడం, నాకు మేడం చెప్పారు వరిపిండి పంచదార చల్లమని,
అమ్మా.
మాట్లాడండి అమ్మతో.
రాగి పిండి ఎప్పుడు ఏ రోజు చల్లాలని మీ అమ్మని అడుగుతున్నాను నేను.
ఓకే, అది ఒక 11 రోజులు వరుసగా చేయండి నాన్న. 11 రోజుల పాటు వరుసగా 11 రోజుల పాటు చేయటం చాలా చాలా మంచిది. అతి త్వరగా రిజల్ట్ అనేది మీకు తెలుస్తుందమ్మా.
మరో కాల్ తీసుకుందాం అమ్మ.
ఓకే అమ్మా,
హలో
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నా పేరు లక్ష్మి అండి, వైజాగ్ నుంచి చేస్తున్నానండి.
అమ్మతో మాట్లాడండి, మీ సందేహం ఏంటో అడగండి అమ్మా.
చెప్పండి నాన్న.
నమస్తే అమ్మా.
అమ్మ శుభాశీస్సులు చెప్పు నాన్న.
అదేనండి, ఎప్పుడు చూసినా ఆరోగ్యం బాగోదండి చిన్నప్పటి నుంచినండి. ఏదైనా పరిష్కారం చెప్పండి మేడం.
అయ్యో తప్పకుండా అమ్మా. చక్కని ఆరోగ్యం పొందడం కోసం యథార్థంగా ఎన్నో తెలియచేస్తూ ఉంటాను. ప్రధానంగా శక్తి కంకణము అనేది చేతికి వేసుకోండి. విజయమార్గం మాల అనేటువంటిది నేను పంపిస్తాను. ఆ విజయమార్గం మాల ఎనీ టైం ఒంటి మీద ఉంచండి నాన్న. దీని వలన యథార్థంగా గ్రహాలు సపోర్ట్ చేయటం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏమిటి ఎందుకు అనేటువంటి సందేహం కూడా రావచ్చు. అది ఒక గ్రహము ఒక సమస్య పరిష్కరించడానికి సపోర్ట్ చేస్తాయి.
అవును.
ఆ విధంగా ఏమవుతుందంటే మీకు అనారోగ్యము అనేటువంటిది తొలగిపోయి చక్కని ఆరోగ్యం పొందడం కోసము అని చెప్పేసి విజయమార్గం మాల పంపిస్తాను. అలాగే ఒక 4 సంవత్సరాల పాటు సంవత్సరానికి ఒకసారి చొప్పున శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ రాహుకేతు పూజ అనేది చేయించుకొని రామ్మ. ఇది కూడా చక్కని పరిహారము. అలాగే వీళ్ళు జనరల్గా దుర్గా సప్తశతి అని ఉంటుంది.
అవును.
ఆ అధ్యాయాలు అనేటువంటివి తప్పనిసరిగా చదవాలి. వీళ్ళు చదివితే డెఫినెట్గా చక్కని ఆరోగ్యం పొందటము అనేది ఉంటుంది. అలాగే లలితా రహస్య సహస్రనామావళి అని మామూలు లలితా సహస్రనామావళి అని చదువుతూ ఉంటారు.
అవును.
అది రెగ్యులర్గా డైలీ కనుక చదువుతూ ఉంటే యథార్థంగా చక్కని ఆరోగ్యం పొందటము అనేది జరుగుతుంది నాన్న. ఎందుకంటే ఇలా చెప్పుకుంటూ పెడితే నెంబర్ ఆఫ్ ఉంటాయి వీళ్ళవి. అనారోగ్యం తొలగిపోయి చక్కని ఆరోగ్యం పొందడం కోసము. అలాగే రొట్టెలు, బియ్యపిండితో రొట్టెలు అనేవి చేసి నోటితో కొరికి వీధి కుక్కలు, నల్ల కుక్కకి వేయమ్మ, నల్ల కుక్కకి నోటితో కొరికి వెయ్యి వీధి కుక్కలకి, అవి తింటాయి తప్పకుండా. అయితే ఆవ నూనె అనేది రాసి కాల్చండి. ఆ రొట్టె కాల్చేటప్పుడు ఆవ నూనె రాయండి. రాసి ఆ రొట్టె ముక్కని నోటితో కొరికి వీధి కుక్క నల్ల కుక్క అయి ఉంటే మంచిది, అది కొరికి వేస్తే మీరు చక్కని ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. విజయమార్గం మాల చక్కని ఆరోగ్యం కోసము అని చెప్పేసి అడిగి అది కలెక్ట్ చేసుకోండి నాన్న, చక్కని ఫలితము అనేది పొందగలుగుతారు. ఎందుకంటే డాక్టర్ ట్రీట్మెంట్తో పాటుగా ఇలాంటివి సపోర్ట్ చేస్తాయి, యథార్థంగా సపోర్ట్ చేస్తాయి.
అవును. అవును.
నేను న్యూమరాలజీ ప్రకారం నేమ్ కరెక్షన్ చేసిన తర్వాత యథార్థంగా తెలియజేస్తున్నా. కాకపోతే ఎప్పుడు కూడా నేను ఫ్రమ్ the beginning తెలియజేస్తుంటా, ఫస్ట్ డాక్టర్ ట్రీట్మెంట్ important, కంటికి కనిపించే దేవుడు డాక్టర్. ఆ తర్వాత ఇలాంటివి మనకి సపోర్ట్ చేస్తూ ఉంటాయి.
అవును. అవును.
నేమ్ కరెక్షన్ అనేది చేసిన తర్వాత చక్కని ఆరోగ్యం పొందాడు పిల్లాడు. బెడ్ రీడర్ అయి ఉన్నవాడు వాడు లేచాడు. అయితే ఏమవుతుందనంటే అది నమ్మకం, విశ్వాసం అంతే. వాడు నమ్మి చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా సక్సెస్ అవటం అనేది ఉంటుంది. నేమ్ కరెక్షన్ అనేది కూడా చిన్న పిల్లలకైతే ఎక్కువ సపోర్ట్ చేస్తుంది. అంటే న్యూమరాలజీ పరంగా కూడా నేను చూడటం అనేది జరుగుతుంది జ్యోతిష్యంతో పాటుగా. సో న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవటం అనేటువంటిది కూడా చదువులో రాణించాలి అనన్నా, అలాగే మంచి ఉద్యోగం పొందాలి అన్నా, చక్కని ఆరోగ్యం పొందాలి అని అనుకున్నా కానీ వీటన్నిటికీ కూడా బిజినెస్ చేసేవాళ్ళు ఆ నేమ్ అనేటువంటిది కూడా ఒకసారి సరి చేయించుకుంటే వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది. వీళ్ళందరికీ కూడా చక్కని ఆరోగ్యం పొందుతారు, విద్యలో రాణించడం అనేది జరుగుతుంది. ఎప్పుడూ తెలియజేస్తుంటా ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది పిల్లలకి చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఎవరు కూడా దోచుకెళ్ళలేని సంపద ఏమిటి అంటే మనకి చదువు ఒకటే. సో తల్లిదండ్రులు పిల్లలకి అందించే ఆస్తి చదువు ఒకటే. దీనితో పాటుగా ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. పిల్లలందరికీ ఇంతవరకు వేయించలేదు అనుకుంటే మాత్రం వేయించండి. కేవలం ఎగ్జామ్స్ ముందు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. నిజంగా చాలామంది ఎగ్జామ్స్ ముందు వస్తారు ఎడ్యుకేషన్ లాకెట్ కావాలి అని, కానీ ముందుగానే వచ్చి తీసుకోవడం చాలా చాలా మంచిది.
ఫస్ట్ నుంచి కూడా వేసుకోవడం మంచిది. కనీసం ఇప్పుడైనా వచ్చి కలెక్ట్ చేసుకోవటం చాలా మంచిది. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది మాత్రం చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది.
అమ్మ మరో కాల్ తీసుకుందాం.
ఓకే అమ్మా.
హలో.
హలో మేడం.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేడం నా పేరు జయలక్ష్మి మేడం, గుంతకల్ ఆంధ్రాలో గుంతకల్ నుంచి మాట్లాడుతున్నా మేడం.
ఓకే, చెప్పండి నాన్న.
అమ్మతో మాట్లాడండి.
నమస్తే అమ్మా.
అమ్మ శుభాశీస్సులు చెప్పు నాన్న.
మేడం మా పెద్ద అబ్బాయి మేడం మణికుమార్ మేడం, 2002లో పుట్టినాడు మేడం. ఇంటర్ వరకు బాగా చదువుకున్నాడు మేడం. డిగ్రీ వచ్చేసి తిరుపతిలో చేర్చించు మేడం. అంతవరకు బాగానే ఉన్నాడు మేడం. అక్కడికి వెనక కొంచెం చెడు సావాసాలు ఇవి అలవాటు అయిపోయి డిగ్రీ 3 ఏళ్ళు అయిపోయింది మేడం, ఇంకా ఇన్కంప్లీట్ చేయడం లేదు.
అదే.
సబ్జెక్ట్స్ పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ ఊరికే పార్ట్ టైం జాబ్గా వెళ్తున్నాడు.
ఓకే నాన్న.
కొంచెం చెప్పింది వినడం లేదు, కొంచెం చెడు అలవాట్లు అవుతున్నాయని అనుమానం వస్తుంది.
ఓకే సరే నాన్న, నేను చెప్తాను. రెమెడీ అనేది అది చక్కగా మీరు చేయండి చాలు. యథార్థంగా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకోవటం చాలా చాలా మంచిది వీళ్ళకి. సహజంగా రైట్ ఏజ్ అనేది కూడా అదే, ఆ వయసులోనే యథార్థంగా రెండే ఆప్షన్స్, అయితే సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళిపోతారు, లేదు అంటే ఈ విధంగా ఇబ్బంది పడటం అనేది జరుగుతుంది.
అవును అవును
కాబట్టి వాస్తవంగా ఆ సమయం అప్పుడే ఎవరినైనా ఒక సిద్ధాంతాన్ని కలవటం అనేది చాలా చాలా మంచిది. సరే, ఏది ఏమైనా ఒకసారి వీలు చూసుకొని ఒకసారి బాబుని తీసుకుని రండి. ఒకవేళ బాబు రాలేకపోతే మీరైనా వచ్చి కలవండి. లేదు అని అంటారా, ఎడ్యుకేషనల్ లాకెట్ అనేసి ఒకటి పంపిస్తాను, అది బాబు మెడలో కట్టండి. అలాగే విజయ మార్గం మాల అనేది కూడా పంపిస్తాను, బాబు మెడలో వేసుకోవటం మంచిది. మరి కొంతమంది పిల్లలు ఏం చేస్తుంటారంటే ఈ లాకెట్ కట్టుకోవటం కానీ లేదంటే ఆ చైన్ మెడలో వేసుకోవడం కానీ సపోర్ట్ చేయరు, వాళ్ళు మేము వేసుకోము అని అంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేను తెలియచేయటం జరుగుతుంది. మరి దానికి పవర్ రావాలి, పిల్లలు వృద్ధి చెందాలి అని అంటే ఏం చేయాలి అనేది కూడా తెలియజేస్తాను తప్పకుండా. కానీ ఒక్కసారి ఎప్పుడైనా మీరు అలా తీసుకుంటే అపాయింట్మెంట్ తీసుకుంటే, ఒకవేళ అపాయింట్మెంట్ తీసుకోలేకపోతే ఈ రెండు వస్తువులు కావాలి, నాకు లైవ్లో కలిసింది, నేను మాట్లాడాను అని చెప్పేసైనా సరే మీరు ఈ వస్తువులు కలెక్ట్ చేసుకోండి నాన్న. ఇది కాకుండా బాబుతోటి గనక మీరు ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు చేయించడం చాలా చాలా మంచిది. ఆంజనేయ స్వామికి గుడిలో డైలీ అన్నమాట కనీసం గుర్తుపెట్టుకోండి, ఒక 40 రోజుల పాటు ప్రతిరోజు 40 సార్లు ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయటం చాలా చాలా మంచిది. అలాగే ఒక శనివారం నాడు బాబుతోటి ఒక 11 1 రూపీ కాయిన్స్ అనేది పట్టుకొని ఆంజనేయ స్వామి వారికి శనివారం నాడు ప్రదక్షిణాలు అనేది కంప్లీట్ చేసిన తర్వాత, అంటే ఒకవేళ 40 రోజులు 40 సార్లు నేను ఈ లోపుగా మా బాబు వినడు అని అనుకుంటే కనీసం శనివారం రోజైనా ఒక 11 ప్రదక్షిణాలు అనేది చేయించి 1 రూపీ కాయిన్స్ 11 పట్టుకొని బయటకు వచ్చిన తర్వాత ఆ బిచ్చగాళ్ళకి అనేది బెగ్గర్స్కి ఆ 11 కాయిన్స్ని వేసేయటం చాలా చాలా మంచిది శనివారం నాడు. ఈ విధంగా చేయండి నాన్న, తప్పనిసరిగా బాబు మాట వినటము అనేది జరుగుతుంది. టెంపరీగా ప్రస్తుతం చేసేటువంటి జాబు మరి పర్మనెంట్ సొల్యూషన్ కాదు.
అందుకని చెప్పేసి ప్రస్తుతానికి ఇది చేస్తుండండి. బాబులో తనంతట తానుకు మంచి మార్పు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎడ్యుకేషన్ లాకెట్ అనేది, విజయ మార్గం మాల, ఈ రెండు తప్పనిసరిగా వేయించండి నాన్న.
అమ్మ, ఇక అంటే ఇప్పుడు ఎక్కువగా వింటున్నాం ఏంటంటే ఏజ్ ఎక్కువ అయిపోతున్నా కూడా పెళ్ళిళ్ళు అనేవి అవ్వకుండా 30-35 సంవత్సరాలైనా కూడా పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, దగ్గర వరకు వచ్చి సంబంధాలు వెళ్ళిపోవడం, అంటే ఏ కారణాల చేత ఇలా జరుగుతాయి?
అవును, వివాహం కావట్లేదు. అవును అవును అవును. సహజంగా దీనికి స్పెషల్గా అని కాదు, రిక్వైర్మెంట్స్ ఎక్కువ. మగపిల్లలకి అనే కాదు, ఆడపిల్లలకి అని కాదు, ఇద్దరూ ఎదిగిన వాళ్ళు ఉంటున్నారు కానీ మ్యారేజ్ సెట్ అవ్వట్లేదు అని అంటే రిక్వైర్మెంట్ సెట్ అవ్వట్లేదు వీళ్ళకి.
అవును. అవును.
ఒకటి 15 లక్షలు తీసుకుంటున్నారంటే కనీసం 15 లక్షల కంటే ఎక్కువ ఉండాలి అనుకుంటారు. 40 లక్షల జీతం వస్తుంది అంటే 40 కంటే ఎక్కువ ఉండాలి అనుకుంటున్నారు. ఈ లోపుగా వయసు పెరిగిపోతూ ఉంటుంది.
అవును.
సో ఎక్కడైనా ఒకటి కాంప్రమైజ్ అవ్వటం అనేది చాలా చాలా మంచిది. వాళ్ళ తల్లిదండ్రులు సర్ది చెప్పుకోవాలి. అలాంటివి ఎవరు ఎన్ని చెప్పినా వృధా ప్రయాస. తల్లిదండ్రులు కన్విన్స్ చేసి చెప్పుకోవాలి వాళ్ళ పిల్లలకి.
అవును.
అలా ఏంటంటే రిక్వైర్మెంట్లో చిన్న మార్పు అనేది చేస్తే మాత్రం డెఫినెట్గా వివాహం జరగాల్సిన వయసులో వివాహం జరుగుతుంది. ఇప్పుడు సంతానం కలుగుతారు. వాళ్ళకి ఏంటవుతుంది, పిల్లలు కాస్త కాలేజీ లెవెల్కి వచ్చేసరికి వీళ్ళకి 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చేసినాయి తండ్రికి.
అవును.
ఈ లోపుగా వాస్తవంగా 3 జనరేషన్స్ చూడాల్సింది 2 జనరేషన్స్లో ఉంటున్నారు.
అవును.
జనరేషన్స్ కూడా వెనక్కి పడిపోతున్నది. సో అది తల్లిదండ్రులు తెలియచేయాలి, నెమ్మదిగా పిల్లల్ని కౌన్సిలింగ్ చేయాలి తప్ప బయట వాళ్ళు ఎవరో చెప్తే వాడు హర్ట్ అవుతారు జనరల్గా.
అవును.
సో ఎక్కడైనా కొంచెం కాంప్రమైజ్ అవ్వటం చాలా చాలా మంచిది. కనీసం ఒక 25 years లోపుగా ఆడపిల్లలకి పెళ్లి చేయటం, మగపిల్లలకి 30 సంవత్సరాల లోపుగా పెళ్లి చేయాలి అనేది సహజంగా వాళ్ళలో మార్పు అనేది వస్తే చాలా బాగుంటుంది.
అవును.
ఒక లిమిట్ అనేది పెట్టుకోవాలి, అంతే తప్పించి ఆశకి ఎక్కడ అంతు అనేది ఉండదు నాన్న. కొంచెం ఎక్కడన్నా సర్దుబాటు తత్వం అనేది ఉండాలి తప్పించి. అయితే ఎవరైనా సరే విజయ మార్గం మాల అనేది అడిగి తెలుసుకొని అది వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైనంత త్వరగా వివాహం జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. శ్రీచక్రం అని ఎప్పుడూ తెలియచేస్తుంటా, ఆ వస్తువు తీసుకొని అతి త్వరగా వివాహం జరగాలి అని. మగపిల్లల తల్లిదండ్రులు అయ్యేటైతే మాకు లక్ష్మీదేవి లాంటి కోడలు రావాలి అని అనుకొని బీరువా లాకరులో పొందుపరచాలి. మన ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఆడపిల్లలకి వివాహం జరగాలంటే అతి త్వరగా మరి ఆ పాప పేరు చెప్పుకొని వివాహం జరగాలి, శుభకార్యం జరగాలి అని చెప్పేసి మత్స్యయంత్రం కూడా పెట్టడం చాలా మంచిది. మత్స్యయంత్రాన్ని ఏమవుతుందంటే అది కూడా ఇంట్లో పొందుపరచడం వలన ఈశాన్యంలో రాగి చెంబులో పెట్టమని చెప్తాను. వాటికి కూడా మేము ఎన్నో జపాలు చేయించటం, హోమాది కార్యక్రమాలు చేయించటం, వీటన్నిటి వల్ల పవర్ అనేది వస్తుంది.
అవును.
మామూలుగా మార్కెట్లో తీసుకొని వచ్చి డైరెక్ట్గా మేము పెట్టామా పనిచేయలేదు, మీ చేతుల మీదుగా తీసుకున్నాము పనిచేసింది, చాలా బాగుంది, శుభవార్తలు విన్నాము, శుభకార్యాలు జరిగినాయి అంటే మెయిన్ రీజన్ అది. ఏది చేయకుండా ఉట్టిగా చేతులు మారితే నీకు ఉపయోగం ఉండదు.
అవును.
వాస్తవంగా దానికి కూడా అంత శక్తి ధారపోస్తేనే ఏ వస్తువుకైనా అంత పవర్ అనేది వచ్చేది. సో అది ఇంకా కొంతమందికి తెలియక అడుగుతూ ఉంటారు, అది వెండితో చేయించారా బంగారంతో చేయించారా అని.
అంటే వాళ్ళల్లో అది రావాలి మార్పు అనేది. దానికి అంత శక్తి ధారపోయటం వలన అది వర్కౌట్ అవుతున్నది తప్పించి అది మెటల్ దీని వలన దాని వలన అని కాదు. మేము కూడా బ్రాహ్మణోత్తములను ఎంతోమందిని పెట్టి జపాలు చేయించటము అనేటువంటిది కానివచ్చు, అభిషేకాలు చేయించటము. వాస్తవంగా చెప్తున్నా, వీటికయ్యే ఫార్మాలిటీస్ వీటికి ఉంటూ ఉంటాయి.
అవును
అలాగే అంత శక్తి ధారపోయటం అంటే అక్కడ కూర్చొని పూజా ప్రాసెస్ చేయటం అనేది కూడా మాటలు కాదు.
అవును
ఎన్ని గంటలు దానికోసం వెచ్చించాల్సి వస్తుంది, కూర్చొని చేయాల్సి వస్తుంది. సరే, అందరూ బాగుండాలి అని చెప్పేసి మనం చేసేది, మనస్ఫూర్తిగా చేసేది, అందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న రెమెడీస్ అనేది కూడా నేను తెలియచేస్తూ ఉంటాను.
అవును.
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు రెమెడీస్ అనేది ఎక్కువ తెలియజేస్తుంటా. GSITASARMA Sitasarma YouTube channel subscribe చేసుకుంటే ఇలాంటివి కొన్ని వందలు వేలు తెలియచేశాను. అవి చక్కగా ఫాలో అయ్యేందుకు అవకాశం ఉంటుంది.
అమ్మాయిక, ప్రతి శనివారం కూడా మీరు చెప్పబోయే మంచి మాట కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజు ఏం చెప్పబోతున్నారు?
ఇప్పుడే వచ్చేసిందా? Okay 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 okay. దీనికల్లా ఈ మంచి మాట అనేది యథార్థంగా ప్రతి వారం తెలియజేస్తాను. అంతకంటే ముందుగా తెలియజేసేది GSITASARMA Sita Sharma YouTube channel subscribe చేసుకుంటే ప్రతిరోజు కూడా ఇలాంటివి వినవచ్చు. అలాగే ఎన్నెన్నో వినొచ్చు. అలాగే దీనితో పాటుగా తెలియచేసేది జనరల్గా అన్నమాట. ఇప్పుడు వివాహం కోసం కావచ్చు, విద్య విషయం కావచ్చు, వీటన్నిటి గురించి కూడా బయట ధనం ఆగిపోయింది తిరిగి రావటానికి కానీ, పిల్లల చదువులో డిసిప్లిన్ ఇంపార్టెంట్.
అవును
అది వాస్తవంగా అది అవసరం. ఎవరికైనా లైఫ్ అనేది సిస్టమేటిక్ లైఫ్ అనేది ఉండాలి.
అవును
సో వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని నేను ఈ వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియచేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా.
అవును అవును.
అది గృహంలో ఉంచటం వలన చాలామంది కూడా తెలియచేశారు, ఆ నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోవటం అనేది జరుగుతుంది. దీనితో పాటుగా అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పి తెలియజేస్తుంటాయి ఎప్పుడు. అది పాజిటివ్ మాత్రమే తీసుకుంటుంది, నెగిటివ్ని అరికట్టేటువంటి మంచి దైవిక వస్తువులు. సో అవి వీటితో పాటుగా విజయమార్గం మాల అని చెప్పి తెలియజేస్తూ ఉంటాను నాన్న. యథార్థంగా ఎన్నిసార్లు తెలియజేస్తున్నా అంటే మీ అందరికీ మేలు జరగాలి అని చెప్పి తెలియచేయటం, అవి నిస్వార్థంగా ఇచ్చేటువంటి దైవిక వస్తువు నాన్న విజయమార్గం మాల. దానివల్ల ఏంటంటే ఎంతో కాలంగా వివాహం జరగట్లేదు అనుకున్న వాడికి సకాలంలో వివాహం జరగడం, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వటం అనేది జరుగుతుంటుంది. వివాహమే చాలా సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదు అన్న వాళ్ళకి చక్కని సంతానం కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉద్యోగస్తులు ప్రధానంగా ఎవరికైనా సరే కోరుకునేది ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అనుకుంటారు. సో అలా ఉద్యోగంలో స్థిరపడేందుకు వీటన్నిటికీ కూడా ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే మరొకటి కూడా తెలియజేస్తున్నా, ఈ 2025 సంవత్సరం అలా గడిచిపోయింది. ఎలా గడిచిపోయిందో పబ్లిక్ కూడా వాస్తవంగా ఏంటి ఇంత స్పీడ్గా గడిచిపోయింది అనిపిస్తుంది, చాలా త్వరగా గడిచిపోయినట్టుంది.
అవును
కనీసం అని చెప్పేసి బాగా పాజిటివ్ జరిగిందా అంటే అలా కూడా జరగలేదు పబ్లిక్కి.
అవును
ఏంటో చాలా బాధగానే ఉంటున్నారు.
అవును
ఇక నుంచి అలా ఉండకుండా అందరికీ కూడా మేలు జరగాలి అని 2026 సంవత్సరం మొత్తం కూడా అందరికీ శుభాలు జరగాలి, శుభకార్యాలు జరగాలి, శుభవార్తలు వినాలి, అందరికీ మేలు జరగాలి, అందరూ ఆరోగ్యంగా బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటాను. అలాగే ఎప్పుడైనా సరే 2026 సంవత్సరంలో ఇప్పుడు ఆస్ట్రాలజీ పరంగా ఎలా అయితే తెలియచేస్తానో న్యూమరాలజీ పరంగా కూడా అలాగే తెలియచేస్తుంటా యథార్థంగా. అది 2026వ సంవత్సరంలో ప్రతి గురువారం కూడా పసుపు రంగు వస్త్రము అనేటువంటి ధరించడం చాలా చాలా మంచిది. 2026వ సంవత్సరం పసుపు రంగు గురువారం నాడు మాత్రం ఎవరైనా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 2026 మొత్తం కూడా, మళ్ళీ ఈ కొద్ది రోజుల్లో నేమీ స్పెసిఫిక్గా చెప్పట్లేదు, గురువారం మొత్తం కూడా పసుపు రంగు వస్త్రము అనేటువంటిది ధరించడం చాలా చాలా మంచిది. దీనివల్ల శుభవార్తలు, శుభకార్యాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ఒక కేజీంబావు శనగలు అనేటువంటివి నైవేద్యం పెట్టి వాటితోటి మన నానబెట్టి ఉడకబెట్టి తాలింపు వేయటం అని అంటారు, శనగ గుగ్గిళ్ళు అనేవి.
అవును.
గురువారం నాడు ఏ గురువారమైనా పర్లే, మొదటి వారమే పెట్టాలి అని చెప్పేసి కూడా అనట్లేదు, ఏ గురువారమైనా సరే అలా పెట్టడం చాలా చాలా మంచిది. అలాగే ఈ ప్రతి గురువారం కూడా పసుపు రంగు పువ్వులతోటి పూజ చేయటము, వీలైనంత వరకు కూడా గురువారం నాడు గణపతి దేవాలయ దర్శనం చేసుకోవటము, దక్షిణామూర్తి దర్శనము అనేది చేసుకోవటము, దత్తాత్రేయుడి దర్శనం చేసుకోవటము వాస్తవంగా చాలా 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 మంచిది. అందుకని మేధా దక్షిణామూర్తి దర్శనం చేయించడానికి ప్రయత్నం చేయండి. పిల్లలతో అయితే, పెద్దవాళ్ళైనా సరే మేధా దక్షిణామూర్తి దర్శనము అనేది చేసుకోవడం చాలా చాలా మంచిది. ఒక కేజీ బావు శనగ గుగ్గిళ్ళు అనేది ఏదైనా ఒక గురువారం నాడు పంచిపెట్టండి. అలాగే ఒక కేజీ బావు బియ్యంతో మన పులిహోర అనేది చేసి నైవేద్యం పెట్టించి, ఎక్కడ ఏ టెంపుల్ అయినా సరే చక్కగా నైవేద్యం పెట్టించి ప్రసాద వితరణ అనేది చేయటం చాలా చాలా మంచిది. అది మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అమ్మవారి గుడిలో నైవేద్యం పెట్టడం చాలా పెట్టి ప్రసాదం పంచడం చాలా మంచిది.
అమ్మ, నేటి Vijayamargam కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకుల సందేహాలకు, సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేస్తూనే మంచి మాటలో భాగంగా ఎన్నో చాలా మంచి పరిష్కార మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
మరి వీక్షించారుగా, ఇది ఇవాల్టి Vijayamargam కార్యక్రమం. ఇక ఎటువంటి సందేహాలు ఉన్నా సరే, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తిగత నంబర్స్ని సంప్రదించి అమ్మని కలవచ్చు. అమ్మ చిక్కడపల్లిలోని తన నివాసంలో ఉంటారు. ఇది ఇవాల్టి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి sitasarma ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, హైదరాబాద్.
Phone number 9347998039, 9393364674, 04027666599.